ఆదికాండము మూడవ అధ్యాయం. పాపం యొక్క ప్రవేశం. ఆదికాండము మూడవ అధ్యాయం మానవజాతి చరిత్రలో ఒక మలుపు తిరిగిన సంఘటనను వివరిస్తుంది. ఏదేను తోటలో నివసించిన ఆదాము మరియు హవ్వలు దేవుని ఆజ్ఞను ఉల్లంఘించి పాపం చేసిన కథ ఇందులో ఉంది. ప్రధాన అంశాలు: సర్పం యొక్క మోసం. సర్పం హవ్వను మోసగించి జ్ఞానవృక్షం ఫలం తింటే దేవుడు కావాలంటే దేవదూతల వలె అవుతుందని చెప్పింది. పాపం: హవ్వ సర్పం మాటను విని ఆ ఫలాన్ని తిన్నది. తరువాత ఆదాము కూడా ఆమెతో కలిసి ఆ ఫలాన్ని తిన్నాడు. దేవునితో దూరం. తమ తప్పును గ్రహించి ఆదాము మరియు హవ్వ దేవుని నుండి దాక్కున్నారు. శిక్ష: దేవుడు వారిని శిక్షించి తోట నుండి వెళ్ళగొట్టాడు. పాపం యొక్క ఫలితాలు: మానవునిలో పాపం ప్రవేశించడంతో మరణం, బాధలు మరియు మానవ సంబంధాలలో విభేదాలు వచ్చాయి. ఈ అజ్ఞానం యొక్క ప్రాముఖ్యత. పాపం యొక్క మూలం. ఈ అధ్యాయం మానవజాతిలో పాపం ఎలా ప్రవేశించిందో వివరిస్తుంది. దేవునితో సంబంధం. మానవుడు దేవునితో కలిగి ఉన్న సంబంధం ఎలా దెబ్బతింది అనేది చూపిస్తుంది. మానవ స్థితి. పాపం చేయడం వల్ల మానవుడు ఎలాంటి పరిస్థితిలో పడ్డాడో తెలియజేస్తుంది. ప్రతీక్ష. అయినప్పటికీ ఈ అధ్యాయం చివర్లో దేవుడు మనకొక ప్రతీక్షను ఇస్తాడు. ఆయన మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి ఒక రక్షకుడిని పంపించాలని వాగ్దానం చేస్తాడు. ముఖ్యమైన అంశాలు: సర్పం. సర్పం ఎవరు అనేది వివిధ వివరణలు ఉన్నాయి. కొందరు దీనిని సాతానుగా భావిస్తారు. జ్ఞానవృక్షం. జ్ఞానవృక్షం మంచి చెడుల గురించిన జ్ఞానాన్ని ఇచ్చేదిగా భావించబడుతుంది. ఇది మానవుని స్వాతంత్ర్యం మరియు బాధ్యత గురించి ఒక ప్రతీకగా కూడా పరిగణించబడుతుంది. పాపం యొక్క ఫలితాలు: మానవుడు మాత్రమే కాకుండా మొత్తం సృష్టి పాపం యొక్క ప్రభావాలను అనుభవించింది. ఆదికాండం మూడవ అధ్యాయం క్రైస్తవ విశ్వాసంలో చాలా ముఖ్యమైనది. ఇది మానవ స్థితి, పాపం మరియు రక్షణ గురించి మనకు అనేక ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది. మీకు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు బైబిల్ను నేరుగా చదవవచ్చు లేదా ఒక మత గురువును సంప్రదించవచ్చు.